Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బోట్ల తొలగింపునకు మరో నాలుగు రోజులు. విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ గేట్ల వద్ద అడ్డుపడిన బోట్లను తొలగించేందుకు మరో నాలుగు రోజులు పడుతుందని అక్కడ పనిచేస్తున్న నిపుణుల బృందాలు తెలిపాయి. ఓ బోటును కత్తిరించి ముందుకు లాగామని, ఈరోజు దానిని బయటకు తీస్తామని చెప్పారు. గేట్ల వద్ద బోట్లు ఒకదానికొకటి లంకె వేసుకుని ఉండడంతో బయటకు తెచ్చేందుకు ఎక్కువ సమయం పడుతోందని తెలిపారు.
డీపీ కథగానే పెంచితే ఇంకేమైంది? పెంచు, లైటింగ్ పెంచు.
ఆగు.